కొన్ని కథలు వింటే భయమేస్తుంది, కొన్ని కథలు చూస్తే భయమేస్తుంది. అదే మా గనిగాడి కథ తలుచుకుంటేనే భయమేస్తుంది.
<laughs> మా గనిగాడా?
మాట్లాడుతున్నాను కదా, మాట్లాడని.
తల్లి ప్రేమను కోల్పోయినోడు, ఇంటి బాధ్యతను మరిచినోడు, పచ్చగా ఉండాల్సిన ఊరు ఎర్రగా మారింది. ఇదంతా ఎవరి వల్ల?
గణాన్ని కలవడం ఏంటి తమ్ముడు?
ఆ దేవుడు ఆడించే ఆటలో మనమంతా కీలు బొమ్మలం. చిన్న వయసులోనే పుస్తకం పట్టాల్సిన చేతితో కత్తి పెట్టాడు. కత్తితో పెరిగినోడు ఆ కత్తినే వదిలేస్తే అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏం జరగబోతుంది? గనిగాడు ఎవడు? గనిగాడిని చంపాలంటే మనిషి అయితే సరిపోదు, మగాడై ఉండాలి. కొచ్చన కొడకల్లర్రా.